అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి G+2 building ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇది గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ అండి. మొత్తం కూడా రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో సేల్కి అయితే ఉంది. పక్కా రిజిస్ట్రేషను. ఈ హౌస్కి బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా దగ్గరుండి చేపిస్తాము. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసి సపరేట్గా ఎలివేషన్ కూడా చేపించారండి వీళ్ళు. అన్నీ కూడా రెంటల్ పర్పస్ డిజైన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఇది. చాలా తక్కువ కాస్ట్లోనే ఉంది, కేవలం 32 లక్షలు మాత్రమే. 32 లక్షల రూపాయలకి గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. మొత్తం వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్ ఉంది. అలాగే డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. కరెంట్ కనెక్షన్, సపరేట్ మీటర్స్ ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఈ పైన మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. ఇది సెకండ్ ఫ్లోర్లో స్టెప్స్. ఆల్రెడీ రెంట్కుంటున్నారండి. రెంట్ అయితే కనుక నెలవారీ వచ్చి 12,000 అయితే రెంట్ అయితే వస్తుంది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. కనిపించేదంతా సెకండ్ ఫ్లోరు. కింద సింగిల్ బెడ్రూము, కిచెన్ ఉంటుంది. ఇదైతే కనుక పెద్ద హాల్ లాగా ఉంది, కానీ రెంట్ల పర్పస్ ఇచ్చారు. 12,000 అయితే నెలవారీ రెంట్ వస్తుంది. ఒకసారి కింద కూడా చూపిస్తాను.
వేసానండి.
ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి.
వేసానా?
ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 42 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఇల్లు అన్నమాట ఇది. ఓనర్ గారే దగ్గరుండి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మొత్తం కలిపి 32 లక్షలు అయితే చెప్తున్నారండి. ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూపిస్తున్నాను మీకు. ఆఖరిలో ఎలివేషన్ కూడా చూపిస్తాను.
42 గజాలండి. మెయిన్ డోర్ ఫేసింగ్ వచ్చి తూర్పు వైపు ఉంది, ఉత్తరం వైపు ఉంది. రోడ్డు ఫేసింగ్ వచ్చి సౌత్ వైపు అయితే ఉంటుంది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ ఇది. మీరు చూస్తున్నారు, ఇది ఒక రూము. మొత్తం సీలింగులతో సహా మొత్తం కంప్లీట్గా చేస్తుంది. ఇదంతా హాల్ అయితే ఇచ్చారు. మొత్తం 3 రూమ్స్ ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది సిమెంట్ రోడ్డు, ఇది మున్సిపల్ వాటర్. ఇది కనిపిస్తున్నటువంటి వెలివేషన్ అండి. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్. మొత్తం 42 గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ 32 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి కండ్రిక, మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. కండ్రిక లొకేషన్ అండి. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు. ఈ కండ్రిక లొకేషన్లో 42 గజాల పక్కా రిజిస్ట్రేషన్ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే 32 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి హౌస్ మిస్ చేసుకోవద్దు. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.